ఒక చిన్న గ్రామపు తరగతి గదిలో నవ్వులు నిండాయి. అధ్యాపకురాలు బోర్డు మీద మంచి ఆలోచనలు. తేజ తన కళ్ళతో బోర్డును చూస్తూ, నేను మాట్లాడలేను, అందరూ నవ్వుతారు అని ఒక చిన్న భయం అతని మనసులో పుట్టింది. మధ్యాహ్నం తేజ ఒక చెట్టు క్రింద ఒంటరిగా కూర్చున్నాడు. అప్పటికి అతని కళ్ళు రాళ్ల మధ్య నుండి ధైర్యంగా ఉన్న ఒక చిన్న మొక్కపై పడింది. ఈ మొక్క రాళ్లను అధిగమించి పెరుగుతోంది. నేను భయాన్ని అధిగమించగలనని అనుకున్నాడు. తదుపరి రోజు అధ్యాపకురాలు ఎవరూ మాట్లాడలేరా అని అంటుంది. తేజ చేతిని పైకెత్తుతాడు. తేజ నిలబడి మంచి ఆలోచనలు మంచి ఫలితాలు ఇస్తాయి, ఈ చిన్న మొక్కలాగే అని చెప్పాడు. అమ్మా, నేను అందరి ముందు ధైర్యంగా మాట్లాడాను అని అంటాడు. ఆమె నవ్వుతూ తన కొడుకుకి కొత్త బలం వచ్చినట్లు తెలుసుకుంది. మంచి ఆలోచనలు ఎల్లప్పుడూ మంచి ఫలితాలను తీసుకువస్తాయి.